ఓం శ్రీమాత్రే నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. మాఘమాసంలో వచ్చే శుక్లపక్ష పంచమి తిథిని శ్రీ పంచమి అని పిలుస్తారు. ఈ శ్రీ పంచమి రోజునే సరస్వతీదేవి ఆవిర్భవించింది. ఆవిడ జన్మదినం అన్నమాట. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మూడవ తారీఖు సోమవారం నాడు ఆ రేవతి నక్షత్రం, ఆ రోజు శ్రీ పంచమి కలిసింది. మెయిన్ ఏంటంటే ఆ రోజు సరస్వతీదేవిని ప్రతి ఒక్కరూ కూడా ఆ దేవాలయానికి వెళ్ళి దర్శిస్తే చాలా మంచిది. ఇప్పుడు సరస్వతీదేవి ఒకసారి పుట్టుక గురించి మనం జన్మించింది ఎలా ఒకసారి ఆలోచిస్తే, సృష్టి చేసినప్పుడు బ్రహ్మదేవుడు వాక్కుని చేయలేదంట. అప్పుడు అందరూ కూడా సైకిల్ చేసుకుంటుంటే విష్ణుమూర్తి బ్రహ్మదేవుడు ఇద్దరు కలిసి పరమశివుడి దగ్గరికి వెళ్ళగా పరమశివుడు తన స్వరూపంలో నుంచి ఒక సృష్టి చేసి ఆవిడే సరస్వతీదేవిగా ఆవిర్భవించింది. ఈ ఒక్కసారి సరస్వతీదేవిని మనం ఆలోచిస్తే ఆవిడ తెల్లని తామర పువ్వుల్లో నివసిస్తూ ఉంటారు. ఆవిడ తెల్లని వస్త్రంలో మెయిన్ శ్వేత తెల్లని వస్త్రంలో ఆవిడ ఉంటుంది. అంటే స్వచ్ఛతకి మెయిన్ మారుపేరు. అదేవిధంగా నాలుగు చేతుల్లో కూడా ఒక చేతిలో పుస్తకాన్ని ధరిస్తారు. ఇవి సర్వశాస్త్రాలకి సంబంధించింది. ఇంకో చేతిలో అక్షరమాల, దీన్ని అక్షరమాల అంటారు. ఆ నుంచి ఆహా వరకు అక్షరమాల అంతా కూడా ఆవిడలోనే స్వరూపం. అదే రెండు చేతులతో వీణ ధరిస్తారు. ఇవి మెయిన్ సంగీత సాహిత్యాలకి, వేద విద్యకి కూడా, నాద విద్యకి కూడా చాలా ప్రతీక. మెయిన్ సరస్వతీదేవి మెయిన్ తెలివికి, జ్ఞానానికి, మెయిన్ బుద్ధికి, కుశలతకి మెయిన్ ప్రతీక. ఈవెన్నే శారదా అని, అదేవిధంగా భారతి అని కూడా పిలుస్తారు. ఈ శ్రీ పంచమిని ప్రస్తుత కాలంలో వసంత పంచమి అని పిలుస్తున్నారు. అది పిలవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ చైత్రమాసంలో వసంత ఋతువు అని వస్తు వస్తుంది. వసంత పంచమి అని పిలవడం కరెక్ట్ కాదు. శ్రీ పంచమి, సరస్వతి పంచమి అని పిలవచ్చు. మనం శరన్నవరాత్రుల్లో, దశమి నవరాత్రుల్లో మూల నక్షత్రం రోజు కూడా దీన్ని చాలా విశేషంగా జరుపుతారు. యాక్చువల్గా ఆ రోజు ఏంటంటే శుంభుడు, విశుంభుడు అనే రాక్షసుల్ని సరస్వతీదేవి ఉగ్ర రూపంలో చంపడం వల్ల, సంహరించడం వల్ల ఆ రోజు చాలా పవిత్రత. అందుకనే మూల నక్షత్రం రోజుని కూడా మీకు శ్రీ పంచమి, మూల నక్షత్రం రోజు కూడా చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం జరుపుతారు. మూల నక్షత్రం కూడా ఆవిడ మళ్ళీ జన్ జన్మించింది ఇంకో రూపంలో. అందుకని మెయిన్ చాలా విశేషం. మూలా నక్షత్రం అంటేనే చాలా మంచి నక్షత్రం. దాన్ని ప్రస్తుత కాలంలో అందరూ కూడా దాన్ని నెగిటివ్గా తీసుకెళ్తున్నారు. మూలా నక్షత్రం అమ్మాయిని మ్యారేజ్ చేసుకోకూడదని అది చాలా నెగిటివ్ తీసుకెళ్తున్నారు. మూలా నక్షత్రం అంటే సాక్షాత్తు సరస్వతి యొక్క నక్షత్రం. అదేవిధంగా మన ఖగోళ శాస్త్రంలో కూడా చూసినా ఆ మూలా నక్షత్రం అనేది సమూహం చూస్తే ఆ నక్షత్ర సమూహం అంతా కూడా వీణ ఆకారంలో ఉంటుంది. ఇది చాలా శుభం అన్నమాట. యాక్చువల్ ఇంకోటి ఏంటంటే ఈమె యొక్క వాహనం మనం చూసుకుంటే హంస అంటారు చాలామంది. హంస అనేది బ్రహ్మదేవుడి యొక్క వాహనం. ఈవిడ యొక్క వాహనం హంసిని అన్నమాట. ఆవిడ పే వాహనం యొక్క వాహనం పేరు హంసిని. అదేవిధంగా ఈవిడికి ఆ రోజు ఎవరైనా సరే శ్రీ పంచమి రోజు ప్రాతకాలంలో గుడికి, దేవాలయం దగ్గరలో ఉన్న సరస్వతి ఆలయానికి వెళ్ళడం కానీ, లేకపోతే మీ ఇంటి దగ్గరే ఉన్న ఫోటో ఫోటోకి కంపల్సరీ ఆవు పాలతో పాయసాన్నం చేసి ఆవిడ నివేదన చేస్తే చాలా మంచిది. ఆ రోజు సరస్వతి కవచం ఉంటుంది, అది పఠిస్తే చాలా మంచిది. లేదంటే మెయిన్ ఓం ఐం హ్రీం శ్రీం సరస్వత్యై నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తే చాలా మంచిది. అదేవిధంగా మనం అక్షరాభ్యాసం చేసినప్పుడు కూడా ప్రస్తుత కాలంలో పలక మీద చేస్తున్నారు. యాక్చువల్గా మనం బియ్యంలో ఓం నమశివాయ సిద్ధం నమః అని రాయడానికి కూడా కారణం ఆవిడ సాక్షాత్తు శివ శివుడి యొక్క చెల్లెల రూపంలో ఆవిడ ఒకే రూపంలో వచ్చింది. మెయిన్ ఏంటంటే ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా దేవాలయానికి వెళ్ళండి. శుభం. ఈ కంటెంట్ ఏమైనా నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే.